నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీస్ ఫౌండర్ సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, లలితా సహస్ర నామాన్ని పఠించడం ద్వారా మనకున్న సకల కష్టాలు తీరిపోతాయి, ఎటువంటి దరిద్రాలున్నా కూడా వెంటనే తొలగిపోతాయి మనకు దాని ద్వారా అని చెప్తారు. మరి అలాంటప్పుడు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏ మంత్రాన్ని పఠించడం ద్వారా, ముఖ్యంగా లలిత సహస్ర నామం నుంచి తీసుకొని దేన్ని పఠించడం ద్వారా ఈ కష్టాల నుంచి బయటపడచ్చు అంటారు?
ఎవరు చెప్పారమ్మా లలితా సహస్రనామార్చన చదివితే సకల దరిద్రాలు పోతాయని?
ప్రతి ఒక్కరూ చెప్తారండి.
ప్రతి ఒక్కళ్ళు చెప్పినప్పుడు, ప్రతి ఒక్కళ్ళు చేసినప్పుడు మనం దాని గురించి మళ్ళీ ఇప్పుడు మనం ఎపిసోడ్ చేయాల్సిన అవసరం లేదుగా.
అవును, మీరన్నది కూడా పాయింటే. కానీ ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకోవడం కూడా మన చేతుల్లోనే ఉంది కదండి.
100% తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు నేను ఏదో చదివేశాను, ఒక పుస్తకం చదివేసి యూట్యూబ్లో వ్యూస్ కోసం వచ్చేసి కూర్చుని లలిత చేసేస్తే చాలామంది చేశారు. కనకధార మనకు ఆదిశంకరాచార్య వారు స్తోత్రం చేస్తే ఉసిరికాయల రాసులు, బంగారు ఉసిరికాయ రాసులు పడినాయి. నిజం, వాస్తవం. కానీ మరి ఇప్పుడు అందరూ కనకధార చదువుతున్నారు, ఎక్కడ ఎవరింట్లోనూ ఉసిరికాయలు రాసులు కురవట్లేదు కదా
అవును కదా.
కదా. అంటే ఎక్కడో అయితే చెప్పిన వాళ్ళు తప్పై ఉండాలి, లేకపోతే లలిత, మీరు అడిగినటువంటి లలిత సహస్రనామం అది ఒరిజినల్గా లలిత రహస్య సహస్రనామం, అది చాలా నిగూఢంగా ఉంచబడింది. అంటే గోప్యంగా ఉంచాలి దాన్ని.
గురువుగారు, నేను ఒక కథనంలో ఇది విన్నాను, మరి ఇది వాస్తవమే అంటారా?
అడగండి.
లలిత సహస్రనామాన్ని చదవడం ద్వారా మనకి మంత్రోచ్చారణ వస్తుంది. దాంతోపాటుగా మహాభారత సమయంలో కూడా అర్జునుడు కూడా లలిత సహస్రనామం నుంచే మంత్రాలు తీసుకోవడం వల్లే తను యుద్ధాన్ని చేయడానికి కావలసిన ఆయుధాలు అనేవి పుట్టుకొచ్చేయి. అయితే కృష్ణుడు మరణించిన తర్వాత లలితా సహస్రనామాన్ని చదవడం ద్వారా ప్రతి ఒక్కరూ దీన్ని నేర్చేసుకుంటే రాక్షసులు కూడా రాజ్యాలను ఏలుతారు. కాబట్టి ఈ లలిత సహస్రనామానికి ఒక బంధనం అనేది వేస్తున్నారు. దాని ద్వారా ఇక నుంచి ఏదైతే మంచి కోసం ఉపయోగిస్తారో వారికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. దురుద్దేశంతో దీన్ని పఠించే వారికి ఇది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు అని అనేసి శపించారు అని అంటారు. ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు, నేను విన్న ఒక కథనం ప్రకారం. ఇందులో ఇంకొకటి కూడా చెప్తారు, ఎప్పుడైతే కృష్ణుడు మరణించారో తర్వాత అర్జునుడు ఒకానొక సమయంలో యుద్ధం చేయవలసి వచ్చినప్పటికీ కూడా తన ఖడ్గాల్ని బయటకు తీద్దామన్నా, తన బాణాన్ని మంత్రంతో పట్టిద్దాం, అనుసంధానం చేద్దాం అన్నప్పటికీ కూడా మంత్రం మర్చిపోయారు, మంత్రాన్ని చదవాలనుకున్నా అది వచ్చేది కాదు అని చెప్తున్నారు.
అనుసంధానం.
మరి ఇది వాస్తవం కాదంటారా?
సూపరమ్మ, నిజంగా నువ్వు చాలా చాలా అదే చిన్న వయసు అయినా నువ్వు బాగా విన్నావు.
చెప్పావు కూడా, అది గుర్తుపెట్టుకుని చెప్పావు. కాకపోతే నీకు ఉన్న సందేహం ఇది నిజమా అబద్ధమా?
అవును,
నిజమే, 100% నీకు ఆ ఎక్కింది ఏదైతే ఉందో అది మంచి సబ్జెక్ట్ ఎక్కించుకున్నావు, బాగుంది, సూపర్, నిజం. అంటే ఇక్కడ అస్త్రాలు ఇంచుమించు మనకి అంటే విల్లులు, బాణపు పుల్లలు సూటిగాను త్రికోణంతో అర్ధచంద్రాకారంలోను సర్పాకృతితోటి అగ్ని ఉన్నాయేమో జ్వాలలాగా, అంటే అస్త్రాలు అవి.
అవును. అవును.
అంటే అస్త్రము అంటే ఛేదించునది. మనం ఏదైనా ఒక సంకల్పం పెట్టుకున్నప్పుడు మన టార్గెట్ దగ్గరికి వెళ్ళి మనం దాన్ని విడిచిపెడితే అది ఛేదిస్తుంది. కానీ కేవలం ఒక మెటల్తో తయారు చేసినటువంటి పుల్లకి అంత శక్తి వచ్చేస్తుందా? ఎస్, అది సాధారణంగా దాని అర్థం చెప్పడం కోసం ట్రయాంగిల్ త్రిభుజంతో చేసినటువంటి ఒక ఐరన్ లేకపోతే వుడ్ తేలిగ్గా ఉండాలి, ఎదర షార్ప్గా ఉండాలి కాబట్టి రాగితో తయారు చేసి లేకపోతే బంగారంతో చేసి పెట్టుంటారు. కానీ దానికి అనుసంధానం ఆ బాణాన్ని తీసి అర్జునుడు ఇలా పెట్టుకుని అనుసంధానం చేస్తాడు మంత్రంతో, అప్పుడు అది లక్ష్యాన్ని ఛేదించుకొస్తుంది. ఇక్కడ మీరు చెప్పింది ఏంటంటే మహాభారత యుద్ధం తర్వాత యుద్ధము అంటే అస్త్రశస్త్రాల గురించి తీసేసింది, నిగూఢంగా దాచేశారు అట్లని. ఎందుకంటే ఇవి వీటి వల్ల నష్టం ఎక్కువ ఉంది లాభం కన్నా, కాబట్టి ఇది ఇలా ఉండకూడదు, ఇక యుద్ధాలు వద్దు అన్న ఉద్దేశంతో వాటిలన్నింటిని మరుగున పరిచేశారు. శస్త్ర విద్యలు, విలు విద్యలు ఇవన్నీ కూడా లేవు. అందులో భాగంగానే కొన్ని శ్లోకాలు ఇలాంటివి అవతల వాళ్ళకి అర్థం కాక మనకు కూడా అర్థం కాకుండా చేసేద్దామని చెప్పేసి అని వాటిలో కొత్త కొత్త పదాలు చేర్చేసి వాటి అర్థాలు మార్చేశారు. అందుకని మంత్రాలు పనిచేయట్లేదు. అందుకని అంటే అది పర్ఫెక్ట్గా తెలియాలంటే మనకి వ్యాకరణం తెలిసి ఉండాలి, సంస్కృతం తెలిసి ఉండాలి. ఉచ్చారణ దోషం, ఉచ్చారణ అనేది పర్ఫెక్ట్గా లేనప్పుడు ఛేదించుకు రా వెళ్ళు అని చెప్పడం వేరు, ఛేదించు అని చెప్పడం వేరు, భేదించు అని చెప్పడం వేరు, వధించు అని చెప్పడం వేరు. అది వధించు అంటే నన్ను వధించేస్తుంది చిన్న అక్షరం పొరపాటుతో. అందుకని ఆ మంత్రాలు మనకి పనిచేయట్లేదు.
గురువుగారు, ఇప్పుడు మంత్రాన్ని ఉన్న మంత్రాన్ని ఉన్నట్టు చదవలేకపోవడం వల్ల అది తప్పు చదివినప్పుడు అది ఇంకా మరింత కష్టాన్ని ఇస్తుంది కదా మనకి. మరి అలా చేయడం వల్ల ఏంటి లాభం అంటారు?
అవును, ఇబ్బంది పడుతున్నాం. అదే వాళ్ళ ఉద్దేశం. బ్రిటిషర్స్ మన గ్రంథాలను తగలబెట్టేసి మన గ్రంథాల్లో ఇవి కొత్తగా యాడింగ్స్ చేసి, అంటే ఇప్పుడు చాలా రకాల ప్రింటింగ్స్ అమ్మా, ఒరిజినల్ పాతది నా దగ్గర చాలా పాత గ్రంథాలు ఉన్నాయి, అందులో సంస్కృతంలో ఉన్న గ్రంథాలు అంటే సంస్కృతంలో వ్యాకరణంతో ఉన్నటువంటి వాళ్ళని ఎవరు మార్చలేరు.
అవును.
అంటే ఎక్కడ పెట్టినా తెలిసిపోద్ది ఇది ఇరికించింది అని. అలా తెలియకుండా అంటే మామూలుగా శ్లోకపూర్వక వాళ్ళు అయితే ఇప్పుడు వాల్మీకి రామాయణం పర్ఫెక్ట్గా విడదీస్తే అద్భుతంగా ఉంటుంది. అది తెలియని వాడు విడదీయడం వల్ల రాముడు మాంసం తిన్నాడు, రాముడు మద్యం తాగాడు, రాముడు అది చేశాడు, ఇది చేసి, ఇవన్నీ వస్తున్నాయి. అవి ఇరికించినవి.
పర్ఫెక్ట్ సంస్కృతం తెలిసిన వాళ్ళు, వ్యాకరణం తెలిసిన వాళ్ళు పదాలను విడతీస్తే ఈ ఇబ్బందులు ఉండవు. అందుకని మనం లలిత ఎంత అలాగ ఎంతోమంది కూర్చుని చదివినా దానికి రావాల్సినటువంటి సరైన ఫలితం రావట్లేదు. అందుకని మనకు ముందు ఫస్ట్ సాధన కావాలి. అమ్మవారిని వేడుకోవడానికి మంత్రాలే అవసరం, శ్లోకాలే అవసరం అవసరం లేదు. ఆర్తితో మనస్సుని ఇక నా వల్ల కాదు తల్లి, నేను ఈ కష్టాలు భరించలేను అని శరణు వేడాలి పాదాలని. అంతే తప్ప ఓ పొద్దుట లేసేసి లలిత గట్టిగా చదివేసి, సాయంత్రం చదివేసి రోడ్డు మీదకి వెళ్ళి ఎవరినో గట్టిగా తిట్టేస్తే ఇది కాదు. అంటే ఎవరు కూడా సరిగా చేయట్లేదు, ఇది కాదు. అదే మీరు దరిద్రాలు కష్టాలు అన్నారు, అంటే లలితని పక్కన పెడదాం. లలిత రహస్య సహస్రనామంలో మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలకు సంబంధించి ఒక్కొక్క చక్రానికి ఆవిడ అధిష్టాన దైవమే ఉంటుంది.
అవును.
మనకి 38వ శ్లోకం నుంచి ఉంటుంది. 2 శ్లోకాల్లో మొత్తం ఆజ్ఞాచక్ర నుంచి సహస్రార చక్రం నుంచి మూలాధారం వరకు ఉంటుంది ఒక్కొక్క చక్రం. ఇక్కడ సంపదలకి మనం చేస్తున్న పనుల్లో విజయానికి మూలాధారంలో ఆవిడ కొలువై ఉంటుంది. దానికి లం బీజం. ఇప్పుడు లలితలో ఉన్నటువంటి బీజాక్షరాలు మంత్రాలు చదవలేకపోయినా లం అంటే ఓంకారం ఎలాగో లం బీజంగా తీసుకుని లం ఈజీయే కదా, ఆటోమేటిక్గా మూలాధారం యాక్టివ్ అయిపోతుంది. మూలాధారం యాక్టివ్ అవుతుంది. లం ఓంకారాన్ని ఉచ్చారణ చేయడం ద్వారా భక్తి శ్రద్ధలతో ఎర్రటి వస్త్రాన్ని ధరించి, ఎర్రటి వస్త్రాన్ని ఆసనంగా వేసుకుని సూర్యుడికి అభిముఖంగా కూర్చుని సూర్యోదయ సమయంలో, అంటే సూర్యుడు ఉదయిస్తూ ఉండగా, అంటే ఎప్పుడూ పొద్దెక్కినప్పుడు కాదు, కరెక్ట్గా సూర్యుడు ఉదయిస్తున్నాడు, 6:15కి సూర్యోదయం జరుగుతుంది, 6:20 సూర్యుడికి అభిముఖంగా కూర్చుని ఈ బీజాన్ని మంగళవారం నాడు లం బీజాక్షరాన్ని ఒక 5-10 నిమిషాలు చేయడం ద్వారా మూలాధారంలో శక్తి పెరిగి సంపదలు పెరుగుతాయి. మీరు చేస్తున్నటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇది అవన్నీ స్తోత్రాలు. మనకి శ్రీ సూక్తము ఉంటుంది, పురుష సూక్తము, దుర్గా సూక్తము, ఇవి వేదాల నుంచి తీసుకోబడింది. లలిత ఇవన్నీ కూడా కొంతమంది అంటే మన వాళ్ళు మన రాసింది రచించింది ఋషులే, కానీ ఆధారాలు మనకి వేదం నుంచి తీసుకుని ఉండాలి. శ్రీ సూక్తం చదవడం ద్వారా అంటే నిదానంగా నెమ్మదిగా నేర్చుకుని, ఇక ఇవన్నీ నేర్చుకోవడం మన వల్ల అవ్వదు అనుకున్నప్పుడు ధనం దేహి, ఏంటి ధనం దేహి అడుక్కున్నాం.
అమ్మని ముష్టి అడుగుతున్నాం, ఆవిడ ఇవ్వాలి మనకి. ధనం దేహి ధాన్యం దేహి, అమ్మని అలా అడగడం ద్వారా అమ్మ ఇస్తుంది. దేహి అని అడగకపోతే అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి ఇంకేమి రావు నాకు, నాకు మంత్రాలు రావు తల్లి. ధనం దేహి, ధైర్యం దేహి, ధాన్యం దేహి, ఇలా చేతులు జోడించి ఆర్తితో అర్థించు, అమ్మ ఇచ్చేస్తుంది, వచ్చే మార్గాలను తెరుస్తుంది. లలిత చేయాలనుకున్నప్పుడు సామూహికంగా చేయాలి, సంఘటితంగా చేయాలి. ఒక 27 మంది, 18 మంది, 108 మంది కూర్చుని ఒక అమ్మవారి దేవాలయం మంచి ఆసనాలు వేసుకుని కలిసం పెట్టుకుని కలిశాల నుంచి దారాన్ని తీసుకువెళ్ళి అమ్మవారి చేతికి కట్టి అనుసంధానం చేసుకుంటూ కలిశాలన్నీ మన ఆసనాలకు ఎదురుగుండా కలిసం పెట్టుకుని కలిసం మీద కొబ్బరికాయ జాకెట్ ముక్క పెట్టి ఈ శక్తిని అంతటిని తీసుకెళ్ళి అనుసంధానం చేసి అమ్మవారికి ఇస్తే అమ్మవారి శక్తి పెరుగుద్ది. ఆవిడ కళ్ళు తెరిస్తే, ఆవిడ చూస్తే అందరికీ వచ్చేస్తుంది. ఇది సామూహికంగా చేయాలి. శుక్రవారం శుక్రవారం మనకి అమ్మవారు దుర్గాదేవే, పార్వతియో లక్ష్మీయో ఎక్కడ దొరికితే అక్కడ ఈ లలిత రహస్య సహస్రనామాల్ని నెమ్మదిగా నిదానంగా శ్రద్ధతో మినిమం 9, 18, 27 ఇలా కూర్చుని సామూహికంగా చేస్తే ఫలితం ఎక్కువ ఉంటుంది. ఒంటరిగా వ్యక్తిగతంగా ఎక్కువగా ఫలితం ఇస్తుంది, బాగుంటుంది.
వ్యక్తిగతంగా కన్నా సామూహికంగా ఎక్కువగా ఫలితం అనేది వస్తుందంటారు. చాలా చక్కగా వివరించారు గురుగారు. లలిత సహస్రనామానికే కాకుండా అసలు దాన్ని ఎలా పఠించాలో కూడా చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలండి.
సూర్యసుందరి.